Sagar నాకు ఫస్ట్ సీమంతం చేయమంటే చెయ్యలేడు. ఇప్పుడు 2nd సీమంతం అన్నా చేస్తాడా చెయ్యడా? మీకు అర్థమవుతుందా?
అంటే ఎస్.
అర్థం చేసుకుంటలేరేంది మీరు? అర్థం చేసుకుంటలేరేంది మీరు?
మళ్ళీ గిట్ల pregnant అయింది, మళ్ళీ గిట్ల pregnant అయింది.
అయితే గ్రాండ్గా కావాలి మరి.
గ్రాండ్గా అంటే నాకు ఉన్నంతలే ఎత్తా. గ్రాండ్గా అంటే
వద్దు, నాకు గ్రాండ్గా కావాలా నాకు.
గ్రాండ్గా మొన్న శివాజీ వాళ్ళు చేసిర్రు చూడు, అట్లా అయితే ఎత్తా.
సరే, ఎట్లయితే సీమంతం చేయి.
2nd శ్రీమంతం అయితే కన్ఫర్మ్గా నేను చేస్తా.
హాయ్ ఫ్రెండ్స్, చాలా మంది అడుగుతున్నారు గురుగారు చెప్పే సమస్యలన్నిటికీ పరిష్కారం దొరుకుతుందా అని. తప్పకుండా దొరుకుతుందండి. శ్రీ కంచి కామాక్షి అమ్మవారి జ్యోతిష్యాలయం, గురుగారు శివరామరాజు గారు. వీళ్ళ సెల్ నెంబర్ వచ్చేసి 9997776444.
మీ ఇంట్లో సకల సమస్యలకైనా గురుగారు అయితే జాతకం చెప్తారు. లైక్ మీరు పెళ్లి చేసుకుని 2-3 సంవత్సరాలైనా సంతానం ఇట్లా కలగకపోతే, సంతాన సమస్యలకి ఇట్లుంటే ఈ గురుగారిని అయితే సంప్రదించండి. మీరు డైరెక్ట్ వెళ్ళి కలవాల్సిన అవసరం లేదు, ఫోన్ ద్వారా కూడా సంప్రదించవచ్చు. శ్రీ కంచి కామాక్షి అమ్మవారి జ్యోతిష్యాలయం.
నమ్మకంతో కాల్ చేయండి, మీ సమస్యలన్నీ ఎప్పటి పరిష్కారం తెలుసుకోండి. సాగర్ నాకు ఫస్ట్ సీమంతం చేయమంటే చెయ్యలేడు. ఇప్పుడు 2nd సీమంతం అన్నా చేస్తాడా చెయ్యడా? మీకు అర్థమవుతుందా? 2nd సీమంతం అర్థం కావట్లేదా? అర్థం చేసుకోర్రి. ఇప్పుడు అడుగుతా ఏమంటాడో. మమ్మా అనే ఏం చేస్తున్నావు? దా దా ఇక్కడ కూర్చుందు, దా దా కూర్చో. ఎందుకులే కూర్చో.
ఏం చెప్తున్నావు?
వీడియో పెట్టినా.
ఏం వీడియో పెట్టినావు?
ప్రాంక్ కాదు, ఏం కాదు, ప్రాంక్ కాదు, డైరెక్ట్ కూర్చో, ఫేస్ టు ఫేస్ మాట్లాడుకుందాం, కడిగేసుకుందాం, కూర్చో.
ఆగు మరి, ఆగు, పెట్టేస్తా.
మా పాప లేస్తుందని.
ఏం వీడియో?
ఏం వీడియోనా?
మంచిగా పడుతున్నా? ఏం వీడియో?
మంచిగానే వాడుతున్నావు కానీ.
రికార్డ్ పెట్టినావా? Very good. నా అందరు వాయిస్ వినబడతలేదు వినబడతలేదు అంటారు. ఏం వీడియో?
ఏం వీడియోనా?
నీ ముఖం చూస్తే నాకు నవ్వుతుంది.
ఎందుకు నవ్వుతున్నావు?
ఇయ్యలేని గింత మంచి కొడుతున్నావు ఏంది? ఇయ్యలేని గింత మంచి కొడుతున్నావు ఏంది?
నవ్వుతున్నావు?
జాను అద్దిరిపోయావు.
ఊబిత్తుండు.
కాదు, మంచి కొడుతుంది నిజమే.
Thank you, thank you.
అనుకోకు, అంత అనుకోకు కానీ.
అర్థమైంది,
ఏమర్థమైంది?
నాకు అర్థమైంది. అంత అనుకోకన్నప్పుడే అర్థమైంది.
ఏమర్థమైంది?
నీకు నా మీద ప్రేమ ఉందా? నీకు నా మీద ప్రేమ ఉందా?
ఎందుకు ఎందుకు అట్లా అంటున్నావు? నాకు అర్థమవుతలేదు.
నిజంగా చెప్పు, నీకు నా మీద ప్రేమ ఉందా?
ఉన్నది. ఎందుకు అట్లా ఎందుకు అంటున్నావు? నాకు అర్థం.
నువ్వు నవ్వకు, నేను జోక్గా మాట్లాడతలే, సీరియస్గా మాట్లాడుతున్నా.
అంటే నాకు ప్రేమ ఉన్నది. సరేనా?
ప్రేమ ఉన్నప్పుడు నాకు ఎందుకు వేయలేవు?
ఏం మాట్లాడుతున్నా? ఏం చేయలే, ఏం చేయలే,
అయ్యో, ప్రేమ ఉన్నప్పుడు ఎందుకు వేయలేవు? నేను జోక్ కాదు, సీరియస్ గా మాట్లాడుతున్నా. నవ్వుతున్నావు ఏంది?
నేనేం చేయలే.
ఏంది ప్రేమ ఉంటే నాకు ఎందుకు వేయలేవు?
అబ్బా,
అసలు నీకు నా మీద ప్రేమ లేదు, నాకు తెలుసు.
ఉన్నది ఎందుకు లేదు? నువ్వు ప్రేమ లేనిదే ఇక్కడ ఉన్నావా? నీ ప్రేమ లేనిదే మనకు పాప వచ్చిందా? నీ మీద నాకు ప్రేమ లేనిదే నేను వేరే అమ్మాయిని చూడకుంటే నిన్నే.
అంటే వేరే అమ్మాయిని చూస్తావా?
అసలు నువ్వేం అడుగుతా అనుకున్నావు అది అడుగు డైరెక్ట్.
నేను ఏం అడుగుతా? నేను అడుగుతా, బరబ్బర్ అడుగుతా. వేరే అమ్మాయి ముచ్చట ఎందుకు వస్తుంది? ప్రేమ లేదు కాబట్టి ఇక వేరే అమ్మాయి అంటున్నావు.
నేను అట్లా అంటలేనే, వేరే అమ్మాయి అంటే ఇప్పుడు నీ మీద ప్రేమ ఉంది కాబట్టే కదా నేను వేరే అమ్మాయిని చూస్తలేను. నీ మీద ప్రేమ లేకపోతే వేరే అమ్మాయిని చూస్తానా? చూస్తా కదా.
చూడు చూడు మరి,
ఇప్పుడు ఉందిగా నీ మీద, ఉన్నప్పుడు నేను వేరే ఎందుకు చూస్తా?
ప్రేమ ఉంటే నాకు ఎందుకు వేయలేవు?
నువ్వు డైరెక్ట్ చెప్పు, డైరెక్ట్ నువ్వు ఏం అడగాలనుకుంటున్నా డైరెక్ట్ చెప్పు.
నా మీద నీకు ప్రేమ లేదు, అందుకే వేయలేవు నాకు.
ఏం చేయలేనే నీ అవ్వా, అయ్యో అంత బెరడు కొడుతుంది, చేయలే చేయలేదు అని.
వెరైటీగా కాదు. నాకు ఎప్పుడన్నా ముద్దిస్తున్నావా?
అవ్వా అమ్మీనే ఉంది.
ఉందని బరాబర్ చెప్తున్నా. నాకు ఎప్పుడన్నా ముద్దిచ్చినావా? అన్ని పాపకే ఇస్తున్నావు, అన్ని పాప మీదని. నా మీద ఏమన్నా ఉందా నీకు?
ముద్దు చెప్పితే అవి ఎందుకు లేదు నువ్వు అట్లా అనుకున్నా.
లేదు నీకు, అర్థమైంది, అందుకే వేయలేవు నాకు.
ఏం చేయలే.
నాకు సీమంతం ఎందుకు వేయలేవు? నాకు సీమంతం ఎందుకు వేయలేవు?
అమ్మో అమ్మో, ఎప్పటికి వెళ్తున్నాను గప్పటిది.
మరి నిన్న మొన్న పెళ్లి చేసుకున్న రంజిత్ చూడు, శివాజీ బాబు చూడు, 2-3 సంవత్సరాలు అవుతుంది వాళ్ళ పెళ్ళి. ప్రెగ్నెంట్ కాగానే సీమంతం చేసిర్రు. నాకు వేసినావా నువ్వు? ప్రేమ లేదు కాబట్టి వేయలేవు.
అమ్మ ఇది గప్పటికి వెళ్తుంది ఏందో మనకు అర్థం కాదు. ఎందుకు వెళ్తున్నా కానీ అగో నేనేమని చెప్పినా, ఫస్ట్ శ్రీమంతం మీ ఊళ్ళో చేయాలనే, తర్వాత సెకండ్ శ్రీమంతం నేను చేస్తా అని చెప్పిన. చెప్పినా లేదా? నువ్వేమన్నావు, మా వాళ్ళ దగ్గర పైసలు లేవు, అది లేదు లేవంటే మీ వాళ్ళ
అవు మరి అది పొద్దునంతా కష్టపడితే పైసలు
మనం కష్టపడతలేమా, మీ వాళ్ళని ఒక 5,000 అని అడుగు, మిగతా 10,000 15,000 నేను పెట్టుకుంటా అని అన్నా. అందుకు నువ్వు చూసేవాళ్ళు ఏమద్దు నాకు శ్రీమంతం ఏమద్దు అని.
మరి సరే గట్ల అంటున్నావు. మరి రంజిత్ వాళ్ళ వైఫ్ కి, శివాజీ బావ వాళ్ళ వైఫ్ కి వాళ్ళ అమ్మ వాళ్ళ పైసలు పెట్టారా? వాళ్ళు చేసుకోలేరా? ప్రేమ ఉంది కాబట్టి వాళ్ళు చేసుకోరు. నువ్వు చేసినావా నాకు?
అయ్యో కాదు, తర్వాత అన్ని పైసలు సెట్ చేసుకొని చేస్తా అని చెప్పిన. చేస్తా అంటే నువ్వెందుకు చేసినావు, కోన నుంచి నేను చేసుకొని నువ్వు అన్నావా లేదా? కాదు, నువ్వు అప్పటి విషయాలు ఇప్పుడు ఎందుకు వెళ్తున్నావు?
ప్రేమ ఉంటే ఇప్పుడు కాదు, నాకు సీమంతం కావాలి ఇప్పుడు.
అగో ఏం పిస చేస్తుంది నాకు మళ్ళీ మళ్ళీ శ్రీమంతం అంటే
అదే మనకు కావాలా?
మళ్ళీ మళ్ళీ వేసుకోరు శ్రీమంతం.
నేను చేసుకుంటా, ఎందుకు చేసుకుంటా అంటున్నా అర్థం చేసుకో.
దాని మీ పాప పుట్టినాక మళ్ళీ మళ్ళీ ఇప్పుడు శ్రీమంతం అంటే అందరు నవ్వుతారు, ఇక ఇజ్జత్ పోతుంది.
ఎందుకు ఉంటావు?
అయిందా? పిచ్చి దానంత పెరిగి చేసింది. ఏంది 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 ఏమైంది? ఇగో ఇప్పుడు అంటే నువ్వు అప్పుడు అద్దన్నావు కాబట్టి శ్రీమంతం నేను చేయలేను. ఇప్పుడు సెకండ్ శ్రీమంతం నేను చేస్తా అంటున్నాగా.
నాకు సరే, నేను అద్ద కాదు, నేను అద్దన్నా కూడా ప్రేమ ఉంటే చేస్తావు.
అదా
ఇప్పుడు నవ్యకాకి మంచిగా లేదు, పానం హుషారు లేకపోయినా వాళ్ళు శ్రీమంతం చేసుకురు. నువ్వు నాకు చేసినావా?
నువ్వు కప్పటి విషయాలకి ఇప్పుడు ఎందుకు వెళ్తున్నావు? నాకు అర్థం కాదు.
నేను ఇప్పుడే చేస్తాను, కావాలి ఇప్పుడు శ్రీమంతం.
అగో అంటే టైం వెనకకు మార్చాలి. టైం వెనకకు మార్చి ఇట్లా కొడితే మళ్ళీ 3 నెలలు 4 నెలలు బయటకి వెనకకి ఏంది అనుకో, అప్పుడు నేను చేయొచ్చు.
నీకు నా మీద ప్రేమ లేదు.
కాదు పిస పిస మాట్లాడుతుంది ఏంటంట నువ్వు ఇదా ఇంకా వీడియో పెట్టి మరి చెప్తుంది.
మరి నా మీద ప్రేమ లేదు నీకు.
ఇలా ఫ్యాన్ అనే లేదు. నువ్వు గిన్నె కట్టిన వీడియో ఇంట్లో పెడితే అయిపోతుందిగా.
ఎంతనా కొడుతుండే ఎందుకు?
కాదు దీని మెంటల్ కావచ్చు. ఈ డెలివరీ ఎన్ని నెలలు అవుతుంది? 4 నెలలు అవుతుంది. ఏమంటుంది ఇక రంజిత్ భార్యకి శివాజీ, శివాజీ భార్యకి శ్రీమంతం చేసారు. నాకెందుకు ఇప్పుడు నాకు శ్రీమంతం చేస్తావా సేమ అంటుంది.
ఛీ.
గిట్లా గిట్లా అని మళ్ళీ పడతలేవు.
ఏంటి?
వీడియో పెట్టింది డైరెక్ట్ అడుగుతుంది ఇక నాకెందుకు అని డైరెక్ట్ అడుగుతుంది.
అట్లా ఇట్లా కూడా తీసుకుంటారా? కాదు, నువ్వు డెలివరీ అయిన 6 నెలలకు ఇప్పుడు వాళ్ళు శ్రీమంతం చేస్తారా అని అవ్వ.
నాకు కావాలి
అగో పీసు ఉన్నట్టుంది.
ఓ అయ్యో,
అత్తమ్మ, నాకు శ్రీమంతం కావాలి.
అయ్యో
శ్రీమంతం ఎట్లా చేస్తారా పిల్ల పుట్టినాక? పుట్టక ముందు అంటే చేయమంటే చేస్తారు కానీ ఇక అమ్మాయి పుట్టినాక 4 నెలలు అయిపోయాయి, ఇప్పుడు నన్ను చేస్తారా? మానం పోతుంది.
మళ్ళీ మళ్ళీ ఆ పాపని మళ్ళీ కడుపులోకి మళ్ళీ ఒక పాప కడుపులోకి వస్తే అప్పుడు చేస్తా.
ఇప్పుడు నేను ఎందుకు అంటున్నాను మీకు అర్థమవుతలేదా?
అర్థం అయితలేదు మరి. మా 4 నెలలకైతే ఇవ్వలేరు.
నీకు కూడా అర్థమవుతలేదు అత్తమ్మ.
నాకెందుకు మాట్లాడినా మరి నాకు కూడా అర్థమవుతలేదు.
కాదు మరి ఇక అర్థమైంది, 4 నెలలకైతే వాళ్ళు చేసుకోరు.
కాదు కాదు ఏమో దీని కుళ్ళు అనుకో అంటే వాళ్ళకు శ్రీమంత్ కాదు వాళ్ళ శ్రీమంతం చేసింది అమ్మ నాకు చేయలేడు ఎన్ని రోజులు మసులుతుందో.
కుళ్ళు కాదు, ప్రేమ అది. వాళ్ళ ప్రేమ ఉంది కాబట్టి వాళ్ళకి శ్రీమంతం మస్తు నాకు శ్రీమంతం కావాలి ఇప్పుడు.
ఇప్పుడు కావాలంటే కదా మనకు అర్థం కాదు.
ఓ మనం అని
వాళ్ళని విసిరానుకో పుట్టు పుట్టు ఇజ్జత్ పోతుంది.
ఇప్పుడు మీకు అర్థమవుతలే ఎందుకు?
ఇప్పుడు కాదు, అర్థమవుతుంది కానీ ఎందుకు అర్థం అయితే లేదు?
ఊరికే అర్థమవుతుంది అర్థమవుతుంది.
పిల్ల పుట్టినాక 4 నెలలకు శ్రీమంతం చేయాలంటున్నావు కదా, అట్లయితే శ్రీమంతం చేయరు. ఒకవేళ చేసినాం అనుకో, జనం అంతా ఇదేందిరా బాబు, ఇది ఎక్కడ చూడలేని అంటారు.
వాళ్ళు ఎందుకు అట్లా అనుకుంటారు?
ఏమో గిట్ల ఎందుకు చెప్తుంది? ఏంది కుక్క పిల్ల ఎందుకంటున్నావు చెప్పు దాన్ని.
అర్థం చేసుకుంటలేరేంది మీరు?
మళ్ళీ గిట్ల ప్రెగ్నెంట్, మళ్ళీ గిట్ల ప్రెగ్నెంట్ అయింది, మళ్ళీ గిట్ల ప్రెగ్నెంట్ అయింది.
నాకైతే గట్ల అయింది అర్థం, మరి ఇంకేం అర్థం?
ఏ నిజం చెప్పు,
నిజంగానే.
అందుకే పెట్టావా వీడియో?
అవును.
pregnant ఎట్లా pregnant అవుతావు? ఎట్లా pregnant అవుతావు? 4 నెలలకి ఎట్లా pregnant అవుతారా?
ఏమో అక్కడ మన 4 నెలలకి ఇట్లా పెట్టింది కారా? 4 నెలలకి పెట్టింది కారా? 4 నెలలకి
ఈ 4 నెలలకైతే ఎవరు pregnant గారు?
మనం పెట్టాను.
నేను అయినా
అగో ఇంకే
మరి పోతే పోతే అయితే అయినామనుకో, మరి
నాకు ఇప్పుడు కావాలా సీమంతం?
అవును కానీ అయితే అయినామనుకో, డేట్ ఉన్నావా?
నేను
ఇంకేంది
డేటు లేవు. పాప పుట్టిన కాడికి వెళ్ళున్నావా?
నేను
పాప పుట్టిన కాడికి డేటే లేవు, ప్రెగ్నెంట్ ఎట్ట అవుతుంది అని చిత్రంగా ఏమంటే
నాకు అర్థమవుతలేదు.
మరి పాప పుట్టి 4 నెలలు అవుతుంది, ఇప్పటిదాకా నాకు డేట్ కాలే, అందుకే pregnant అంటున్నాను నేను.
అట్లే అట్లా ఏమో నాకు తెలియదు.
ఇలా కథలు చూడు ఎట్లున్నాయో. డెలివరీ అయి 4 నెలలు అయ్యాట, డేట్ ఉండలేదట, ప్రెగ్నెంట్ అని ఫిక్స్ అయిపోయింది. ఇట్లుంటుందా?
అవునత్తమ్మా, నేను pregnant, నాకు సీమంతం కావాలి.
నాకు మీరు ఏం మాట్లాడుతారు అర్థమవుతలేదమ్మా.
ఇగో చూడుండ్రి, వీడియో చూడుండ్రి, ఈ పిస పిల్లన మంచి పిల్లని అర్థం చేసుకోర్రి.
అంటే డేట్
ఒక్కొక్కళ్ళు సంవత్సరం దాకా డేట్ ఉండరు, సంవత్సరం దాకా కూడా డేట్ ఉండరు. కనీసం 8-9 నెలలన్నా టైం పడుతుంది. ఇది మొత్తానికే లేదంట, 4 నెలలకే ఇది ప్రెగ్నెంట్ అని అంటుంది, డేట్ లేక ముందుకే.
నీ బాధ లేకుంది. నేను pregnant.
ఇది ఏంది ఇది? ఇక మీరే చెప్పుండ్రి.
అబ్బా నేను pregnant
pregnant అమ్మ ఏమంటే నాకు అర్థమవుతలేదు అమ్మా, ఇదేంటి ఇట్లా?
నిజంగా.
ఓ పిస పిల్ల
మరి నా అక్కకు కూడా డేట్ కాకుండా pregnant అయింది.
అవుతుందే,
మరి నాకు కూడా అయిందేమో, మరి నాకు కూడా అయిందేమో.
అబ్బా అయితే అట్లా కూడా మడతాను అంటారు దాన్ని. మడతానా పోసుకున్నాను, బయట ఉండక ముందుకు నెల తప్పితే అది మడతానా అంటారు.
మరి నేను కూడా కావచ్చు, నేను pregnant నాకు.
ఇది
మరి నేను కూడా కావచ్చు, నేను pregnant నాకు.
ఇది 4 నెలలకు గారు.
నీకు కాదు కాదు, నీకు ఎట్లా అనిపిస్తుంది మరి అట్లా?
మా అక్క 4 నెలలకు అయింది. మరి
పోనీ మరి నీకేమైనా వాంతులు వస్తున్నాయా?
వాంతులు రేపు వస్తాయి.
నీకు ఏం ఏ వాంతులు అన్నా తెలుసుకోవాలి, లేకపోతే కళ్ళు తిప్పడం తెలుసుకోవాలి, లేకపోతే గాలిగలు
మరి pregnant అయితే ఎట్లా తెలుసు
రేపు అయితే అన్ని, రేపు అయితే
అవుతుంది.
అసలు? ప్రెగ్నెంట్ మీకు కావాలని వీడియో చెప్తున్నావా ప్రెగ్నెంట్ అని?
కావాలని కాదు, నిజంగా నాకు కడుపులేమో కదులుతుంది బాగా, నాకు కడుపులేమో కదులుతుంది బాగా.
కడుపులో ఏం కదులుతుంది అగో?
నిజంగా నేను
ఇప్పుడు వీళ్ళిద్దరు పిచ్చిగాలే, నేనైతే ఏం మాట్లాడలేనమ్మా.
కాదు ఇప్పుడు అవునా కాదా?
గట్ల ఉంటుందారా? ఇప్పుడు నువ్వు దాని
అబ్బా నేను అవును
అగో
అవును అంటే కళ్ళు తిరుగుతాయి, అట్లనే అర్థం కావాలి, లేకపోతే వాంతులు వస్తాయి.
ఏమో నేను అమ్మ అత్తమ్మ చెప్పేటప్పుడు అదేమో మాడతానే ఏమో ఇంకా pregnant కావచ్చు మరి.
మడతాను
నాకు అది ఇప్పుడు
ఏ గది కాదు.
అవును, నాకు అది ఇప్పుడు మరి నాకు భయం అవుతుంది మరి.
ఏ ఒక
ముందే బక్కగున్నా అంటే మళ్ళీ pregnant అంటుండు.
అసలు ఆమె pregnant కాదా అంటుంది, నువ్వే
నేను pregnant, కడుపులో తిరుగుతుంది.
ఇప్పుడు ఏంటి వాళ్ళు మెల్ల మాట్లాడి ఎట్లా నీది అంత పెట్టంగా
ఎందుకు ఇజ్జత్
pregnant కాదు ఏం కాదు.
అబ్బా కాదత్తమ్మ, నేను pregnant. నా కడుపులో
నీకేమనిపిస్తుంది? ఏమనిపిస్తుంది? కడుపులో కదులుతుందంటే ఇప్పుడే కాదు, ఒకరు
నాకు
నేను కాదు మరి.
pregnant ఇట్లా
నేను మొన్న కళ్ళు తిరిగి పడ్డా గుర్తుందా?
కళ్ళు తిరిగి అన్నం తక్కువ కళ్ళు తిరిగి పడతారు.
నేను రోజు అన్నం బాగా తింటున్నాను, నువ్వు స్ట్రిక్ట్ పెడతలేవా అన్నం కాడ?
కరెక్ట్గా వచ్చామా మరి?
కరెక్టే, మీకు ఇద్దరు కరెక్టే, నాకే కరెక్ట్ లేదు.
నాకు అద్దు మరి అత్తమ్మ, నాకు అద్దు ఇప్పుడే.
అద్దని అంటారు ఎవడన్నా పిస్తానా
అబ్బా అబ్బా మరి ముందే బగ్గుకున్నా అంటే మళ్ళీ pregnant అంటుండు
అయ్యో గవ్వని అద్దు కానీ ఇప్పుడు నీకైతే అచ్చు కూతున్నట్టు pregnant అనిపిస్తుందా?
అనిపిస్తుంది నాకు.
నీకు అనిపించినప్పుడు హాస్పిటల్కి పోతే ఆ మేడం అన్ని చెక్ చేసి చెప్తుంది, అప్పుడు పాటించి ఉంచుకో, శ్రీమంతం చేసుకో.
ఫస్ట్ హాస్పిటల్ పోను కానీ చెక్ చేసుకుంటా.
చెక్ చేసుకో.
అంటే ఇప్పుడు కాదా?
ఎట్లా కాదురా, గట్ల ఉంటుందా? అది ఇంకా డేటే లేదు.
అటు అంటున్నావు నేను pregnant, నాకు శ్రీమంతం కావాలి.
అవు అయినాక ఎత్తా ఉంటుంది. ఇంకే అమ్మాయి pregnant ఏమంటుంది మాడతానా?
మడతాన పోసుకుంటూ అంటారు కానీ అది ఇప్పుడే ఇంతేలేం పోసుకోరు, టైం పడుతుంది.
మరి మా అక్క పోసుకుంది ఇక,
మీ అక్క పోసుకుంది 7-8 నెలలు అయినాక పోసుకుంది.
మీ అక్క తినకం గట్టిగా ఉన్నది, మంచిగా ఉన్నది, పోసుకున్నది.
నా తినకం కూడా మంచిగా ఉంది.
నువ్వా
మరి మీ అక్క పోసుకున్నా నువ్వు పోసుకుంటున్నా అని ఎట్లా అనుకుంటావు?
ఎట్లా అనుకుంటావు?
అబ్బా నాకు అబ్బా నూట్లో నేను కూడా ఒక్కదాన్ని.
నూట్లకు ఒక్కళ్ళే ఉంటారు.
అమ్మ ఇట్లా మాట్లాడుతుంది.
ఏం చేసుడు ఇక నీకు గిట్ల మాట్లాడినాక ఏం చేసుడు, ఏం కథ?
అబ్బా నిజంగా నా కడుపులో బాగా తిరుగుతుంది.
ఇగో ఊరిని ఇట్లా మాట్లాడుతుంది. ఇగో కడుపులో అన్నం లేకపోయినా కడుపులో పేలికలు కదులుతాయి.
కడుపులో ఏం తిరుగుతుంది?
అది కావచ్చు, దానికి కావచ్చు.
గవర్ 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 అవుతుంది.
నువ్వు ఎందుకు అంటున్నావు? నాకు అర్థమవుతలేదు.
నేను బుగ్గ అవుతుంది మీరు, నేను pregnant.
ఇగో సరే, ఇగో ఇగో
ఇప్పుడు ఎంత అవుతుంది టైం? ఇంత టైం అయింది కలూరే.
జాను pregnant అంట.
హాస్పిటల్ తీసుకోపో, ఓకే కాకపోతే చెంపవాళ్ళు కొట్టు.
ఇగో అదే నాకు డేట్ కాక 4 నుంచి 5 నెలలు అవుతుంది.
నేను బొక్క వేసినట్టు బొక్క.
నాకు డేట్ అయితే లేదు. మళ్ళీ నాకు కడుపులో పేలికలు కదులుతున్నాయి, కడుపులో పాప ఉన్నదేమో pregnant అని అంటుంది. ఇక ఏందేమో మా అమ్మేమో అట్లా అంటుంది. నీకు అంతగానం డౌట్ ఉంటే నేను ప్రెగ్నెన్సీ టెస్టర్ కిట్ టెస్టర్ తీసుకొస్తా, కామ్మ టెస్టర్ తీసుకొస్తా, చెక్ చేసుకో.
సరే.
చెక్ చేసుకున్నాక ఇక ఫస్ట్ శ్రీమంతం అంటే చేయలేదనుకో, అప్పుడంటే ఇక తిండికే ఉన్నాయి కానీ అంత ఎంజాయ్ చేయడానికి పైసలు మన దగ్గర లేవు.
అందరికి బాగున్నాయి మరి.
నా లేకపోయినా మాట వరుసగా అయితే చేసుకోవాలి. కానీ ఇప్పటికైనా pregnant అయితే శ్రీమంతం చేద్దాం తీ.
చేయాలి కానీ 2nd శ్రీమంతం
అది నీ భ్రమ, నాకైతే లేదు నమ్మకం.
మరి నాకైతే గ్రాండ్గా కావాలి మరి.
గ్రాండ్గా అంటే నాకు ఉన్నంతలో చేస్తా. గ్రాండ్గా అంటే
అది నాకు గ్రాండ్గా కావాలా నాకు.
గ్రాండ్గా మొన్న శివాజీ వాళ్ళు చేసిర్రు చూడు, అట్లా అయితే చేస్తా.
అట్లయితే ఏంది శ్రీమంతం చేయి.
సరే సరే తీ.
2nd శ్రీమంతం అయితే కన్ఫర్మ్గా నేను చేస్తా. నువ్వైతే టెస్ట్ చేసుకో. ఏం అమ్మాయేమో అట్లా అంటుంది, నువ్వేమో ఇట్లా అంటున్నావు, నాకేం అర్థమైతలేదు. ప్రెగ్నెంట్ అయితే మంచిదే.
మంచిది.
అక్కడక్కడ కొంతమంది పిల్లలు కలిసాం అనుకో, మనం హ్యాపీగా బతకచ్చు.
నేను బక్క అయితే ఇగో కరెక్టే.
తినాలి కాదమ్మా. ఇగో తొందర తొందర పిల్లలు కనేసినాం అనుకో.
ఈ పిల్లలు అంటే బాగా ఇష్టం ఉన్నట్టున్నది ఊరు నాయన.
నాకు లేదత్తమ్మ, ఉన్నది కానీ ఇప్పుడే వద్దు, సంవత్సరం దాకా వద్దు.
సరే ఇప్పుడైతే నీకైతే ప్రెగ్నెన్సీ టెస్ట్ తీసుకొస్తా, టెస్ట్ చేసుకో. నీకు అంత డౌట్ ఉంటే అమ్మా సౌండ్ చేయకమ్మా, నీకు అంత డౌట్ ఉంటే చేసుకో.
కరెక్ట్.
ప్రెగ్నెంటా కాదా అనేది మనం చూసుకుంటాం. ఒకవేళ ప్రెగ్నెంట్ అయితే మళ్ళీ విడవిస్తా, ప్రెగ్నెంట్ కాకపోతే తీయ. ఓకేనా?
నేను pregnant.
నీకైతే అగో నీకైతే 2nd శ్రీమంతం అయితే కన్ఫామ్గా ఎత్తా, సరేనా?
సారీ.
ఇక ప్రెగ్నెంట్ టెస్ట్ అయితే చేసుకుంటుంది. ఒకవేళ ఆ వీడియో పెట్టమంటే పెడతాము, లేదంటే లేదు. పెట్టమంటే కామెంట్లలో పెట్టురని కామెంట్ చేయరి, వద్దంటే వద్దని కామెంట్ చేయరి.
కామెంట్ చేయండి.
ఓకేనా? ఎక్కువ ఏ కామెంట్లు వస్తాయో ఆ కామెంట్లను బట్టి మేము వీడియో పెడతాం. ఓకేనా? బాయ్.